స్థానిక కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కీర్తిశేషులు ఎల్లాగౌడ్ చేసిన సేవలు మరువలేనివని మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదెలు అన్నారు. ఈ సందర్భంగా పట్టణంలో కీర్తిశేషులు ఎల్లాగౌడ్ స్మారకార్థం ఏర్పాటు చేసిన సంతాప సభకు ముఖ్య అతిథిగా హాజరై స్థానిక నాయకులతో కలిసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పిస్తూ ఎల్లాగౌడ్ చేసిన సేవలను కొనియాడారు. అదేవిధంగా కాంగ్రెస్ శ్రేణులు ప్రతి ఒక్కరూ ఎల్లాగౌడ్ను ఆదర్శంగా తీసుకుని నిబద్ధత, విధేయతతో ముందుకు సాగేందుకు మొగ్గు చూపాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Kyathanpalli municipality vice chairman Vidyasagar Reddy, Mandamarri పట్టణ అధ్యక్షులు నోముల ఉపేందర్ గౌడ్, ఎస్సీసెల్ పట్టణ అధ్యక్షులు నిరవేట్ల శ్రీనివాస్, జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి సొత్కు సుదర్శన్, ఉపాధ్యక్షులు కనకం రాజు, సీనియర్ నాయకులు గాదె రామచందర్, మహంకాళి శ్రీనివాస్, ఐఎన్టీయూసీ నాయకులు కాంపెల్లి సమ్మయ్య, దేవి భూమయ్య, మండ భాస్కర్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
సందర్భంగా ఈ సంతాప సభకు అధ్యక్షత వహించినటువంటి పెద్దలు అన్నగారు మన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సొత్కు సుదర్శన్ గారు, అదేవిధంగా వారి కుమారుడు మన ఉపేందర్ గౌడ్ గారు టౌన్ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ఐఎన్టీయూసీ మరి నాయకులు పెద్దలు మన అన్న సమ్మన్న గారు, అదేవిధంగా తమ్ముడు భూమన్న గారు, అదేవిధంగా అందరికీ పేరు పేరున వారి తరఫున మీ అందరికీ నమస్కారం తెలియపరుస్తూ, అన్న ఎల్లగౌడ్ గారి కోసం ఎంత మాట్లాడినా కూడా తక్కువే అని చెప్పి నేను భావిస్తున్నాను. నాకు తెలిసి అతనికి శ్రేయోభిలాషులు ఉన్నారు తప్ప, మిత్రులే ఉన్నారు తప్ప శత్రువులు లేరని చెప్పి గంటా పదంగా చెప్పొచ్చు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. మనిషికి రెండే ఉంటాయి, చరిత్రలు రెండే ఉంటాయి, పుట్టడం, గిట్టడం అంటే చనిపోవడం. మధ్యలో ఎన్నో అర్థాలు ఉంటాయి, కానీ పుట్టిన డేట్ ఉంటుంది, చనిపోయిన డేట్ ఉంటుంది. ఈ రెండు ఈ రెండైతే స్వాస్థ్యం. ధనం ఉంటుంది పోతుంది, అధికారం ఉంటుంది పోతుంది, మర్చిపోతాం. కానీ పుట్టిన డేట్ ఉంటుంది, చనిపోయిన డేట్ ఉంటుంది. ఇవి రెండు గుర్తున్న వాళ్ళు మరి సమాజానికి ఉపయోగపడతారు. అదేవిధంగా ఇలా సమాజానికి గుర్తింపు తెచ్చినటువంటి, మందమర్రికి వన్నె తెచ్చినటువంటి మరి ఎల్లగౌడ్ గారి యొక్క మరి సంతాప సభలో మాట్లాడే అవకాశం నాకు కల్పించినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా సుదర్శన గారికి, మరి తమ్ముడు ఉపేంద్ర గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ మిగతా.